శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమత్ సరస్వత్యై నమో నమః. ముందుగా నా పేరు శ్రీపాద ఫణికుమార్ శర్మ. ఓం గణనాన్త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేద సాదనం. క్రోధి నామ సంవత్సర క్రోధి నామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రవణము. Studio four news channel వారికి, ప్రేక్షకులకి, యాజమాన్యానికి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సర ఉగాది సందర్భంగా మేషాది ద్వాదశ రాశుల గురించి శుభ అశుభ ఫలితాలు ఇప్పుడు చెప్పడం జరుగుతోంది. ముందుగా మేషరాశి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంగా ఈ మేషరాశిలోకి వస్తాయి. ఈ మేషరాశి వాళ్ళకి ఆదాయం ఎనిమిది రూపాయలు, వ్యయం పద్నాలుగు రూపాయలు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ మేషరాశి వాళ్ళకి కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం అనుకూలమైన వాతావరణం కనబడుతోంది. ఈ రా మేషరాశి వారు బాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకున్నట్టయితే కనుక అనుకున్న పనులన్నీ కూడా విజయం చేకూరుతుందని చెప్పి చెప్పడం జరుగుతోంది. రెండో రాశిగా వృష వృషభ రాశి, కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలుగా ఈ వృషభ రాశిలోకి వస్తాయి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఆదాయం రెండు రూపాయలు, వ్యయం ఎనిమిది రూపాయలు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు కింద ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి మంగళవారం గురువారాలు నియమాలు బాగా పాటించాలి. ప్రతిరోజు కూడా శివాలయం దర్శనం వీళ్ళకి అనుకూలమైన వాతావరణంగా కనబడుతుంది. కింద సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా ఇబ్బందికరమైన వాతావరణంగా చెప్పబడుతోంది వృషభ రాశి వాళ్ళకి. మూడో రాశిగా మిథున రాశి, మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పునర్వసు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలుగా ఈ మిథున రాశిలోకి వస్తాయి. ఆదాయం ఐదు రూపాయలు, వ్యయం అంటే ఖర్చు కూడా ఐదు రూపాయలుగానే ఉంటుంది. రాజపూజ్యం ముగ్గురు పొగుడుతారు, ఆరుగురు తిడుతూ ఉంటారు ఈ మిథున రాశి వాళ్ళని. కింద సంవత్సరం కంటే ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళకి విద్య కానీ ఉద్యోగాలు రాని వాళ్ళకి కానీ ఆనుకూలమైన వాతావరణం కూడా ఎక్కువ కనబడుతోంది. అలాగే ఈ మిథున రాశి వాళ్ళు ప్రతి గురువారము నియమం పాటించడం వలన కింద సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుందని చెప్పడం జరుగుతుంది. నాలుగో రాశిగా కర్కాటక రాశి, పునర్వసు నాలుగు పాదాలు, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలుగా ఈ కర్కాటక రాశిలోకి వస్తాయి.
ఆదాయం పద్నాలుగు రూపాయలు, వ్యయం రెండు రూపాయలు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం కూడా ఆరుగా చెప్పబడుతోంది. కర్కాటక రాశి వారికి కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరమైన ఈ సంవత్సరం మంచి శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పి చెప్పడం జరుగుతోంది. ఐదో రాశిగా సింహరాశి. ఈ సింహరాశిలో మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంగా ఈ సింహరాశిలోకి వస్తాయి. ఈ సింహరాశి వాళ్ళకి ఆదాయం రెండు రూపాయలు, వ్యయం అంటే ఖర్చు పద్నాలుగు రూపాయలు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు కింద ఈ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైన వాతావరణం కనబడుతోంది. ఎక్కువగా మంగళవారం, శనివారం నియమాలు పాటించడం వలన వీళ్ళు అనుకున్న పనులన్నీ కూడా విజయం చేకూరుతాయని చెప్పి చెప్పడం జరుగుతోంది. రాశిగా తులారాశి. ఈ తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలుగా ఈ తులారాశిలోకి వస్తాయి. ఆదాయం రెండు రూపాయలు, వ్యయం ఎనిమిది రూపాయలు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఈ సంవత్సరం అంతా కూడా ఈ తులారాశి వాళ్ళకి ఇలా ఉంటుంది. ఈ తులారాశి వారిపై ఈర్ష, ద్వేషం, అసూయ ఎక్కువగా ఉంటుంది. కిందటి సంవత్సరం ఎంత బాగున్నా కూడా ప్రతిదీ కూడా వీళ్ళకి ఏ పని ముట్టుకున్నా కూడా చిరాకుగానే ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా దేవత అంటే మంగళవారం, గురువారం నియమాలు పాటించడం వలన వీళ్ళకి అనుకూల అనుకూలమైన వాతావరణం కనబడుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. తదుపరి రాశిగా కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు మూడు పాదాలుగా ఈ కన్యారాశిలోకి వస్తాయి. ఈ కన్యారాశి వాళ్ళకి ఆదాయం ఐదు రూపాయలు, వ్యయం ఐదు రూపాయలు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు కింద ఉంటుంది. ఈ కన్యారాశి వాళ్ళకి అనుకూలమైన వాతావరణం కూడా కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎక్కువగా ఈ కన్యారాశి వాళ్ళు మంగళవారం నియమం పాటించడం వలన వీళ్ళకి అనుకూల పనులన్నీ కూడా విజయవంతం అవుతాయని చెప్పి చెప్పడం చెప్పడం జరుగుతుంది. తదుపరి రాశిగా వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నాలుగు పాదాలు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలుగా వృశ్చిక రాశిలోకి వస్తాయి. ఆదాయం ఎనిమిది రూపాయలు, వ్యయం పద్నాలుగు రూపాయలు, రాజ్యపూజ్యం నాలుగు రూపాయలు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు మంగళవారం, గురువారం నియమాలు పాటించి ప్రతిరోజు కూడా లేచిన తర్వాత ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించినట్లయితే కనుక వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా నిర్విఘ్నంగా నెరవేరుతాయని చెప్పి చెప్పడం జరుగుతోంది.
తదుపరి రాశిగా ధనస్సు రాశి. ఈ రాశిలో మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంగా ధనుసు రాశిలోకి వస్తాయి. ఈ రాశి వాళ్ళకి ఆదాయం పదకొండు రూపాయలు, వ్యయం ఐదు రూపాయలు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు కింద ఉంటుంది. ఈ ఈ ధనుసు రాశి వాళ్ళకి నరఘోష అధికంగా ఉంటుంది. మంగళవారాల నియమాలు పాటించడం వలన వీళ్ళు ఈ పనులన్నీ కూడా విజయవంతం అవుతాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. రాశిగా మకర రాశి. మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలుగా ఈ మకర రాశిలోకి వస్తాయి. ఆదాయం పద్నాలుగు రూపాయలు, వ్యయం పద్నాలుగు రూపాయలు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ మకర రాశి వాళ్ళకి వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహ యోగ్యత అనుకూలంగా ఉన్నది. ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. చదువులో మా అబ్బాయి కొద్దిగా వెనకబడి ఉన్నాడని చెప్పి అంటే కనుక ఈ సంవత్సరం ఉత్తమమైన ఫలితాలను కూడా ఈ మ ఈ మకర రాశి వాళ్ళకి అనుకూల వాతావరణం ఇస్తుంది. మంగళవారం గురువారం నియమాలు పాటించే తప్పక జయం కలుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. తదుపరి రాశిగా కుంభరాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలుగా ఈ కుంభరాశిలోకి వస్తాయి. ఆదాయం పద్నాలుగు రూపాయలు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా చెప్పడం జరుగుతోంది. ఈ కుంభరాశి వాళ్ళకి కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం అనుకూలమైన వాతావరణంగా చెప్పడం జరుగుతోంది. తదుపరి రాశిగా మీనరాశి. పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలుగా ఈ మీనరాశిలోకి వస్తాయి. ఆదాయం పదకొండు రూపాయలు, వ్యయం ఐదు రూపాయలు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగు కింద ఉంది ఈ మీనరాశి వాళ్ళకి. ఈ మీనరాశి వాళ్ళకి కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. కాకపోతే ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి వేయవలసిందిగా ఈ మీనరాశి వాళ్ళని కోరడం జరుగుతోంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఉగాది సందర్భంగా ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తులతొగాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.